హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడండి. ఇది బందర్ రోడ్డుకి సమీపంలో ఉంటుంది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూడొచ్చు, ఇది పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. టోటల్ పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది గజాలు అయితే రిజిస్ట్రేషన్ ఉంటుందండి. ఇది ఓన్లీ బైక్ పార్కింగ్ అనుకోవచ్చు అండి. ఇది ముప్పై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. బందర్ రోడ్డు సమీపంలో దగ్గరలో ఉంటుంది. ఇది యనమలకుదురు ఏరియాలో అయితే వచ్చిందండి. ఇది యనమలకుదురు ఏరియాలో. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చెప్పగలుగుతాం. అలాగే ల్యాండ్ నెంబర్ అయితే చెప్పండి. చూడొచ్చు, మంచి పెయింట్ వర్క్ అయితే జరిగి జరిగి ఉందండి. చూడొచ్చు, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. చూడ చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి టోటల్. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి. ఇది యనమలకుదురు ఏరియాలో అయితే వచ్చిందండి. యనమలకుదురు బందర్ రోడ్డుకి సమీపంలో ఉంటుంది. ఈ రోడ్డు దాటి వెళ్తే పక్కనే ఎన్ఎస్ఎం స్కూల్ దగ్గరలో ఉంటుందండి. ఎన్ఎస్ఎం స్కూల్కి దగ్గరలో ఉంటుంది. రేట్ వచ్చేసరికి ముప్పై ఆరు లక్షలు. Hall, double bedroom, children bedroom, master bedroom, hall, kitchen, dining hall, wash area సపరేట్గా ఉంటుందండి. వాష్ ఏరియా కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఫ్లాట్ కూడా మంచి కమర్షియల్ ఏరియాలో అయితే ఉందండి. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే అలాగే వచ్చిందండి. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా పెట్టుకొని తీసుకోవచ్చు. చూడొచ్చు, మంచి స్పేషియస్గా ఉంటుంది. అన్ని ఏరియా కూడా ఏరియా కూడా బాగుంటుంది. మంచి కమర్షియల్ ఏరియా. ఎన్ఎస్ఎం స్కూల్కి చాలా దగ్గరలో ఉంటుంది. Thank you. P V M property.